అంతర్వేది నవ నరసింహ క్షేత్రాలలో విరాజిల్లుతోంది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు పశ్చిమ ముఖంగా అవతరించిన ఈ దివ్యక్షేత్రం స్వామి దర్శనం కోసం అరుదించే అశేష భక్తజన సందోహాన్ని శుభకరంగా దీవించే పరమ పుణ్యప్రదమ క్షేత్రంగా భక్తులు విశ్వసిస్తారు ఇలాంటి పుణ్యప్రదమైన ఈ క్షేత్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయాన్ని బెండమూర్ లంకకు చెందిన కోపనాతి ఆది నారాయణ అనే భక్తుడు తన కుమార్తెలైన కృష్ణమ్మ రంగనాథుల సహకారంతో ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై ఆరులో బ్రిటిషు వారు ఆలయ ధర్మకర్తత్వాన్ని మొగల్తురు రాజుల వశం చేశారు మొగల్తురు రాజైన రంగరాజు అంతర్వేది ఆలయాన్ని విశేషంగా అభివృద్ధి చేసినట్లు తెలుస్తోంది ఆయా దేవి దేవతని దర్శించుకున్న భక్తులు ప్రధానాలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి వారి ఆలయానికి ఎదురుగా ఉన్న కోదండ రామాలయానికి చేరుకుంటారు విశాలంగా ప్రశాంతంగా ఉన్న ఈ ఆలయంలో సాక్షాత్తు కోదండరాముల వారు లక్ష్మణ సీతా సమేతంగా కొలువై ఉన్నారు ఆలయంలో ఆయా మూర్తులకు సమీపంలోని భక్తుల మూర్తులు కూడా దర్శనమిస్తాయి కోదండరాముల వారిని భక్తితో దర్శించుకున్న భక్తులు తన్మయత్వంలో రామాలయాన్ని దర్శించుకున్న భక్తులు ఆ తరువాత గర్భాలయ ప్రాంగణంలో ఉన్న వేణుగోపాలస్వామి వారిని గోపాల వేణుగోపాల స్వామి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకున్న భక్తులు భక్తి శ్రద్ధలతో ఓం లక్ష్మీ నరసింహస్వామి వరద లక్ష్మీ నరసింహస్వామియ నమ అంటూ గర్భాలయంలోనికి ప్రవేశిస్తారు గర్భాలయమంతా భక్తులను దివ్యానుభూతులకు గురిచేస్తుంది లక్ష్మీ నరసింహస్వామి వారి నామస్మరణలతో మారుమ్రోగుతుంది గర్భాలయం అక్కడ ఈ వాతావరణం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు నిజంగా కొలువై ఉన్నారా అన్న అనుభూతిని కలుగజేస్తుంది గర్భాలయ ప్రాంగణంలోకి వచ్చిన భక్తులు అనంతరం లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు శ్రీకూర్మానాయిక సపూచిత ఉగ్ర పంచామృతై ప్రతిదినం ఉద్ర ఉత్తిష్ట పూజ్య పరిపూజ్య పవిత్ర పాశ లక్ష్మీ నృసింహ భగవాన్ తవ సుప్రభాతం అంటూ స్మరిస్తూ భక్తితో చేతులు చోడిస్తారు తూర్పుగోదావరి జిల్లా అంతర్య గ్రామంలో లక్ష్మణ స్వామి వారు వెలవడానికి గల కారణం ఏంటంటే వశిష్ట మహర్షి కృతయుగంలో రాజమండ్రి గౌతమి నదిలోని గోదావరి ఒక పాయని తీసుకొచ్చి ఇక్కడ సముద్రంలో కలిపి తపస్సు చేస్తుండగా రక్తవిలో చెడిన రాక్షసుడి వశిష్టమ సంతానంతోనే నాశనం చేస్తుంటే ఆ బాధలు పడలేక నరసింహస్వామి వారి గురించి ప్రార్థించారు అరుంధతి దేవం మొరపెట్టింటే తపస్సు యొక్క ఫలితం లేదు సంతానం అంతా నాశనం అయిపోతుంది మరో చోట పోదామని అప్పుడు వశిష్ఠ మహర్షి తపస్సులోంచి కళ్ళు విప్పి చూసేటప్పుడు చాలా ఘోరంగా ఉంది అప్పుడు నరసింహస్వామి వారిని ప్రార్థించాట ప్రహ్లాద వరదం విష్టం నరసింహం అపరాజితం శరణ్యం సర్వలోకానం ఆపన్నర్తమని స్వామివారి ఎదురుగా ప్రత్యక్షం వారు ఏ పిలిచిన కారణం అంటే యుద్ధ యుద్ధం మీరు తప్ప ఇంకెవరు చేయలేరన్నారు అలాగే చేస్తామని చెప్పి శంఖం పూరించేటప్పుడు రాక్షసుడు ఒక్కడే వచ్చాడు చక్రవర్తులు పెట్టి యుద్ధం ప్రారంభించేటప్పుడు అతను రక్తం నాళమై పడేటప్పుడు ఒక ఈశ్వరాయన ఒక రాక్షసే అతని తరఫు యుద్ధం చేస్తున్నారు విదేవుడు ఎలా ఉందని చెప్పేసి ఆయన దివ్య దృష్టిని చూస్తే అతడు ఈశ్వరుడు తపస్సు చేసి వరం పొందాడు ఆ వరప్రభావం వల్ల రక్తం నాళమై పడుతుంటే రాక్షసోద్భవం అవుతూనే ఉంటుంది అందుకని భూమి మీద యుద్ధం చేయకుండా అంతరిక్ష మార్గాన్ని యుద్ధం చేయాలని నిర్ణయించుకుని ఈ రక్తం నేల మీద పడకుండా ఉండడం కోసం ఒక మాయాశక్తి నిరూపించారు ఆవిడ పేరు అశ్వారూఢ అంబిక అంటారు అశ్వం మీద ఆ అంటే అంబిక గుర్రాలకైనా ఒక మైల్ దూరంలో ఉంది ఇక్కడ ఆలయం సరే ఆవిడ గుర్రం మీద వేగంగా వచ్చింది నన్ను పిలిచిన కారణం అంటే యుద్ధ భూమి అంతా ఒకటే నాలుగు చేపేమన్నారు ఈ నాలుగు ఎదొక చాపింది గుర్రం మీద వేగంగా తిరుగుతోంది అప్పుడు స్వామివారు గరుడ వాహన రోడే రాక్షసులను అంతరిక్ష మార్గానికి తీసుకెళ్ళి సంహారం చేసి నేల మీద పడేసేటప్పటికల్లా కల మీద పడేటప్పటి చెత్త పడేశారు రక్తం కింద పనిచ్చే కాదు ఎప్పుడైతే రక్తం నేల మీద పడలేదో రాక్షోద్భవం ఆగిపోయింది సరే నన్ను పిలిచిన పని అయిపోయింది కదా చవి పిలిచాలంటే అలా కాదు నేను రోజు కూడా అక్షం చేసుకునేలా ఉండాలని వశిష్ఠ మహర్షి తూర్పుముఖంగా కూర్చొని ప్రార్థిస్తే స్వామివారు ఎదురుండగా వేశారు